సూర్యాపేట జిల్లా మద్దిరాల మండల పరిధిలోనే పొల్లుమల్ల గ్రామంలో సర్పంచ్ ఎన్నికల సందర్భంగా స్థానిక యువకుడు భూత లింగరాజు చేసిన ప్రకటన ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. సర్పంచ్గా పోటీ చేస్తున్న ఈ యువకుడు తాను ఎన్నికైతే గ్రామ పంచాయతీకి ఇచ్చిన హామీలను నిర్దిష్ట కాలంలో నెరవేర్చకుంటే గ్రామసభ ఏర్పాటు చేసి తన పదవికి రాజీనామా చేస్తానని ప్రజల సమక్షంలో ధైర్యంగా ప్రకటించారు. సూర్యాపేట జిల్లా మద్దిరాల మండల పరిధిలోని పొల్లుమల్లు గ్రామంలో సర్పంచ్ ఎన్నికల సందర్భంగా స్థానిక యువకుడు భూత లింగరాజు చేసిన ప్రకటన ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. సర్పంచ్గా పోటీ చేస్తున్న ఈ యువకుడు తాను ఎన్నికైతే గ్రామాభివృద్ధికి ఇచ్చిన హామీలను నిర్దిష్ట కాలంలో నెరవేర్చకుంటే గ్రామసభ ఏర్పాటు చేసి తన పదవికి రాజీనామా చేస్తానని ప్రజల సమక్షంలో ధైర్యంగా ప్రకటించారు. తాను కేవలం ఎన్నికల కోసమే హామీలు ఇవ్వడం లేదని, గ్రామాభివృద్ధి పట్ల తనకున్న నిజాయితీని నిరూపించుకోవడానికి ఈ నిర్ణయం తీసుకున్నానని ఆ యువకుడు పేర్కొన్నారు. అభివృద్ధి జరగని పక్షంలో రాజీనామా పత్రాన్ని గ్రామ పెద్దలు లేదా ప్రజల సమక్షంలో గ్రామసభలో సమర్పిస్తానని స్పష్టం చేశారు. గ్రామ సమస్యలను పూర్తిగా అధ్యయనం చేశానని, ప్రజల మద్దతుతో సర్పంచ్ అయితే ప్రాధాన్యత క్రమంలో నీరు, రోడ్లు, విద్య, ఆరోగ్యం వంటి కనీస మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తానని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాత పద్ధతులకు స్వస్తి చెప్పి ఒక నూతన వరవడికి నాంది పలకాలని ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. నేను ఎన్నికల ముందు హామీలు ఇచ్చి ఆ తర్వాత వాటిని విస్మరించే పాత నాయకుడిలా ఉండదలుచుకోలేదని, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఆ పదవిలో కొనసాగడానికి నాకు అర్హత లేదని ప్రకటించారు. అందుకే ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతే గ్రామసభలో రాజీనామా చేస్తానని మనస్ఫూర్తిగా ప్రకటిస్తున్నానని తెలిపాడు. ఈ స్థానిక యువకుడి నిబద్ధత మరియు సవాళ్లు ఇప్పుడు పొల్లుమల్లు ఎన్నికలలో ప్రధాన చర్చనీయాంశంగా మారాయి. రాజీనామాకు సైతం సిద్ధపడిన ఈ హామీ ఓట్లను ఏ విధంగా ప్రభావితం చేస్తుందో చూడాలి.
నిలబడి మీ కాడికి వస్తుంటే మీరు
నడుచుకుంటే వాళ్ళ కాడికి పోవాలి. చెప్పండి ఇప్పుడు ఆమెకి ఏం చెప్పినా అదే.
ఓటు ఉంగరం గుర్తుకి ఓటేసి ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలిపియండి. ఖచ్చితంగా ప్రజలకు సేవ చేస్తా. మీకు ఊరు మెయిన్ ముఖ్యంగా నాది ఆలోచన ఏంటంటే ఊరు డెవలప్మెంట్ కోసమే, ఇండిపెండెంట్ అభ్యర్థి కోసం నేను ముందుకు వచ్చిన ఊరు ఖచ్చితంగా అభివృద్ధి చేస్తా.
ప్రజల ఆలోచన నా ఆలోచన, ఆలోచన నా ఆలోచన.
ప్రజల ఏ విధంగా చెప్ ప్రజల ఆలోచన ప్రకారమే నేను ఊరిని డెవలప్ చేస్తా.
మీ ఆలోచన
ఓటు ఉంగరం గుర్తుకు ఓటు వేసి స్వతంత్ర అభ్యర్థిగా నిలబడుతున్నామా, బరిలో ఉంటున్నా.
స్వతంత్ర అభ్యర్థి నన్ను గెలిపించగలరు.
ఖచ్చితంగా ఉంగరం గుర్తు ఓటుకు వేసి ఖచ్చితంగా భారీ
అటు చూడు.
ఇటు అటు చూడు, అటు చూడు.
మెజారిటీతో గెలిపించాలని
నువ్వు చూడకుండా
శ్రీకాంత్.
అది ఇయ్యాల్సిందే మా స్వామికి.
వీడియో ఖచ్చితంగా సపోర్ట్ కావాలి.
పట్టుకో, ఇటు తిరుగు.
ఏదైనా మంచి తీపిన ఏదైనా కానీ కానీ
అటు చూడన్న.
అది ఉంగరం ఉందా?
ఇది ఓటు అడగడానికి వచ్చిన తమ్మి, ఇండిపెండెంట్ అభ్యర్థి నిలబడ్డా, ఉంగరం గుర్తొచ్చింది తమ్మి. ఊరు గ్రామం డెవలప్ కోసం ముందుకు వచ్చిన, ఖచ్చితంగా నీ అమూల్యమైన ఓటు నాకు వేసి భారీ మేరతో గెలిపేయాలని కోరుతున్నాను తమ్మి.
పేరే అన్న ప్రచారం భాగం.
ఖచ్చితంగా ఉంగరం గుర్తు ఓటేసి భారీ మేరతో గెలిపేయాలని ఖచ్చితంగా తెలుసుగా. మీకు గ్రామానికి ఏది కావాలన్నా, అభివృద్ధి కోసం, మీ కాలనీ కోసం ఏది కావాలన్నా ఖచ్చితంగా ముందుంటా.
ఇగో డిఏ డిఎస్సి నుంచి అభ్యర్థి స్వతంత్ర అభ్యర్థి కదా నువ్వు.
మీరు నన్ను అడిగే ధైర్యం ఉంటుంది. ఒకవేళ నా పాలన బాగాలేకపోతే వద్దంటే నేను రాజీనామా చేసిపోదా. ఫస్ట్ ఆఫ్ ఆల్
గెలిచి
మమ్మల్ని గెలిపియండి, ఓటేయండి.
అవినీతి పర అవినీతి పరులకు దొంగలు మీకు తెలుసుగా వాళ్ళు ఏం చేసింది అనేది.
ఈసారి ముందుకు వచ్చింది, ఉంచుకో ఉంచుకో.
దయచేసి
మీకు కమిటీ వాళ్ళు కట్టించే బాధ్యత నాది. నన్ను భారీ భారీ మెజారిటీతో గెలిపించండి. కంపల్సరీ మాట మీద నిలబడతా. అదేవిధంగా నీకు బాండ్ పేపర్ రాసిస్తా. ఎప్పుడైతే నా పాలన నచ్చలేదో, నువ్వు నచ్చలేదని నేను ఖచ్చితంగా నా పదవికి రాజీనామా చేస్తా. హండ్రెడ్ పర్సెంట్ నీకు బాండ్ రాసిస్తా.
ఓకే.
అభ్యర్థి నిలబడ్డా, ఉంగరం గుర్తు వచ్చింది. ఖచ్చితంగా నాకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపిస్తారని అనుకుంటున్నా. భారీ మెజారిటీతో గెలిపించాలి.
మీకు ఏ సమస్యలున్నా నేను
మీకు ఏ సమస్యలు ఉన్నా ఖచ్చితంగా తీరుస్తా. అదేవిధంగా మన ఓటు అడగడానికి వచ్చినాక ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంగరం గుర్తు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని గెలిపించాలి ఖచ్చితంగా.
భారీ మెజారిటీతో గెలిపిస్తాం కానీ సాంప్రదాయాలే ఇంటికాడ అన్నమాట ముందు గెలిపిస్తావా నువ్వు?
గ్రామ గ్రామాన్ని అభివృద్ధి చేస్తా.
హండ్రెడ్ పర్సెంట్ నిలబడ్డా.
అది గుర్తు.
ఖచ్చితంగా గ్రామాభివృద్ధి కోసం ఖచ్చితంగా దేనికైనా నేను ముందుకు వస్తా.
అది అది
ఖచ్చితంగా ఏ సమస్యలున్నా సమస్యల గురించి మాట్లాడదాం, తీరుద్దాం.
చెప్పండి, తీరుద్దాం,
పోరాడదాం,
ఖచ్చితంగా ఉంగరం ఉంగరం గుర్తు మీద ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలి.
పట్టుకో పట్టుకో వదినా.
ఒకసారి అవకాశం ఇవ్వండి, మీరు చెప్పినట్టు వింటాం మేము. మీ పనులు ఏమైనా చేస్తాం. ఇంతకుముందు గతం గతం కూడా కాలనీకి పైప్ లైన్ లేకుండా కూడా వేయించినాం, చేయించినాం. మళ్ళీ కూడా మీకు మీకు సాయం చేస్తాం, సేవ చేస్తాం, ప్రజల సేవ చేయాలని ముందుకు వచ్చినాం.
మీరు కూడా సహకరించాలి మమ్మల్ని.
ఆశీర్వదించ.
నిలబడ్డరా? ఖచ్చితంగా నాకు ఈ గుర్తు వచ్చింది. ఈ గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని నిన్ను ఓటాడడానికి వచ్చిన ఇండిపెండెంట్ అభ్యర్థిగా.
నన్ను గెలిపించాలి,
ఇల్లు అరే ఆ ఇల్లు గురించి ఖచ్చితంగా నేను మాట్లాడతా మాట్లాడి ఖచ్చితంగా నన్ను ఫస్ట్ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను గెలిపియండి, ఇండిపెండెంట్ అభ్యర్థి గెలిపియండి.
నన్ను గెలిపియండి, నేను ఇప్పిస్తా, మీకు ఇస్తా. ప్రభుత్వంతో కొట్లాడి
అన్ని జరుగుతున్నాయి, అక్రమాలు జరుగుతున్నాయి ఊళ్ళే. ఖచ్చితంగా ఇలాంటి మీద నేను పోటీ చేయడానికి వచ్చిన ఖచ్చితంగా నీకు ఇల్లు ఇప్పిస్తా హండ్రెడ్ పర్సెంట్.
ఏం సంగతులు అమ్మా, బాగానా?
బాగున్నావా అమ్మా?
శ్రీశైలం.
బాగున్నావా? యాదగిరి కొడుకుని, భూత యాదగిరి కొడుకుని నడిపోయానని సర్పంచ్గా పోటీ చేస్తాను ఇండిపెండెంట్ అభ్యర్థిగా. ఓటాడడానికి వచ్చిన ఉంగరం గుర్తు వచ్చింది. ఉంగరం గుర్తుకు ఖచ్చితంగా ఓటేసి ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మేరతో గెలిపించాలి. నీ కాలనీకి నీకు అది కమిటీ హాల్ ఖచ్చితంగా కట్టిస్తా. కాలనీ కాలనీకి కమిటీ హాల్ లేదంటే మాట్లాడుకున్నానికి కమిటీ హాల్ ఖచ్చితంగా కట్టిస్తా.
ఇల్లు కూడా ఇల్లు కూడా వస్తాయి కొత్త.
ఇల్లులో కూడా ఇల్లు సమస్య కూడా చాలా ఉన్నది. నమస్కారం, నా పేరు భూతలింగరాజు. స్వతంత్ర అభ్యర్థిగా పోల్మల్ల గ్రామ తరపు నుంచి నిలబడుతున్నా.
అదేవిధంగా ముఖ్యంగా మనకు గ్రామానికి సేవ చేయడానికి ముందుకు వస్తున్నా యువతులంతా ఆలోచించి ఖచ్చితంగా నన్ను బలపరచాలి. అదేవిధంగా గ్రామానికి చేసేది ఏంటంటే మనకు ఊళ్ళో సమస్యలు ఏమిటంటే బతుకమ్మ ఘాటు లేదు. ముఖ్యంగా లేడీస్ బాగా ఇబ్బంది పడతారు. ఎప్పుడు ఎప్పుడైనా స్కూల్లో పెడతారు. ఆ స్కూల్ కంట కంఫర్టబుల్గా లేదు. ఆ చెరువు దగ్గర ఒక ప్లేస్ అది ఇరవై గజాల ప్లేస్ ఉన్నది. ఆ ప్లేస్లో బతుకమ్మ ఘాటు కట్టియాలి. అదేవిధంగా మహిళలే పోయి సొంతంగా పోయి చెరువులో ఇడిచేటట్టు ఉండాలి. ఏమవుతుందంటే బతుకమ్మ ఘాట్లు అయిపోయేసరికి బాయ్స్ మొత్తం పోతారు, ఇబ్బంది పడతారు. ఆడ ఎవరు పోకుండా సొంతంగా మహిళలే పోయి బతుకమ్మ సంతోషంగా ఆడుకొని ఖచ్చితంగా చెరువుల ఇసిపెట్టే కార్యక్రమం ఫస్ట్ నాది ఫస్ట్ మొదలుపెట్టేది అదే. అదేవిధంగా ప్రజలు బోనాల పండుగ జరుగుతుంది ఊళ్ళే. బోనాల పండుగ జరిగినప్పుడు ఏమైందంటే కట్ట మించి కట్ట ఎక్కిపోవాలి. అప్పుడు వర్షాకాలం, అది వర్షం వచ్చి చెరువు అలుగు వస్తూ ఉంటుంది, ప్రజలు పోలేకపోతారు కట్ట మీదకి. ముఖ్యంగా దాని మీద దృష్టి సాధించి దాన్ని దాన్ని బ్రిడ్జ్ చేసుడా, దాన్ని ఏదో ప్రకారం దాన్ని దాన్ని సేవ చేసుడా, ముఖ్యంగా అదొకటి బాగా దాని సమస్య ఉన్నది అది. అదేవిధంగా ఊళ్ళే అదే విధంగా ప్రజలు మద్రాలకు బోనికి ఈ మన బర్త్ సర్టిఫికేట్ కానీ డెత్ సర్టిఫికేట్ కానీ దానికోసం ఇబ్బంది పడతారు. అదే ఆ మీ సేవ మీ సేవ ఏదైతుందో దానికి అనుసంధానాలతోటి గ్రామ పంచాయతీ కాడ పెట్టి ఒక సిస్టమ్ కొనిస్తే సొంతంగా నా డబ్బులతోటి సిస్టమ్ కొనిచ్చి ఇలాంటి వాళ్ళు బయటికి పోకుండా నేను ఊళ్ళో ప్రజలకు సేవ చేపిస్తా. ముఖ్యంగా ఫస్ట్ అదొకటి. మూసి కాలువలు మూసి కాలువలు పని చేయట్లేదు. మురికి కాలువలు ఎక్కడెక్కడ డ్రైనేజీలకు ఆగిపోయి దోమలు ఆగుతున్నాయి, ప్రజలు ఇబ్బంది పడతారు. జీపీ కూడా తీపిస్తుంది, ఒకరు తీపితే ఒకరు తీపియట్లేదు, నీళ్లు ఆగిపోయి అక్కడ మురుగుడు వాసన వస్తుంది. ముఖ్యంగా ఆ మురికి కాలువల మీద దృష్టి పెట్టి ప్రతి ఎక్కడ ఏనైనా సమస్య ఉందో ఆ మురికి కాలువ కట్టించే బాధ్యత ఫస్ట్ ఆఫ్ ఆల్. బాగా సమస్యలు బాగా ఇబ్బంది పడతారు ప్రజలు, దోమలు వస్తున్నాయి, దానివల్ల దానివల్ల మురికి కాలువ వల్ల దోమలు వస్తున్నాయి, ప్రజలు ఇబ్బంది పడతారు, జ్వరాలు వస్తున్నాయి. మండలంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నేను ఖచ్చితంగా పోల్మల గ్రామం నుంచి నేను చేసే అభివృద్ధి అది.
C C road.
Maddirala మండలంలో పోల్మల గ్రామం అనే విలేజ్ ఖచ్చితంగా ఆదర్శ ఆదర్శ గ్రామంగా అభివృద్ధి చేస్తా. ప్రజలందరూ ఖచ్చితంగా ఓటు వేయించి గెలిపిస్తే
సర్పంచ్గా గెలిపిస్తా. చెప్పు.
సర్పంచ్,
సర్పంచ్గా ఖచ్చితంగా ప్రజలంతా ఆలోచించి నన్ను ఓటించి నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా అవినీతి లేకుండా ప్రజాపాలన, అవినీతి లేకుండా ప్రజాపాలన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎలా చేసారో అదేవిధంగా పోల్మల గ్రామంలో ప్రజాపాలన జరగాలనే నాది ఒకే ఒకే నా లక్ష్యం.
నన్ను సర్పంచ్గా గెలిపిస్తే.
అది దాని విషయంలో దృష్టి పెట్టుకొని ఇండిపెండెంట్ అభ్యర్థిగా చేసి బరిలో నిలబడ్డా.
గెలిపిస్తే అన్ని పనులు చేస్తా.
అదేవిధంగా యూత్ యూత్ ప్రతి ఒక్కరు ఏదైనా క్యాండిడేట్ని చూసి మీ అమూల్యమైన ఓటిచ్చి గెలిపించండి తప్పనిసరి.